పట్టి ఆ యొక్క జతను కూడా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఆలయ ధర్మకర్త అయినటువంటి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి తిమ్మారెడ్డి గారి చెన్నారెడ్డి గారి అమూల్యమైన హస్తాలతో రైతు బిడ్డగా పగ్గాలు పట్టి కొరడా పట్టి ఆ యొక్క జతను ఆ యొక్క రైతు సంబరాలను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రెండవ జత వారు సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయకూడదు.
ఆడబెట్టి నీళ్ళు వారు పోస్తాను అన్న పెట్టు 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 ఒక నిమిషం పెట్టు.
రైతు బిడ్డగా పగ్గాలు పట్టి కొరడా పట్టి ఆ యొక్క రైతు సంబరాలను చెప్పులు. ఓకే రైట్, ఆ యొక్క జతను ఆ యొక్క రైతు సంబరాలు ప్రారంభిస్తున్నారు. కొరడా పైకి చెప్తున్నా ఒకసారి మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ కూడా ఘనమైన చప్పట్లు కొట్టాలి మరి గట్టిగా. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి ఆలయ ధర్మకర్త తిమ్మారెడ్డి గారి చెన్నారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క రైతు సంబరాలు కూడా ప్రారంభించడం జరిగింది. Thank you అన్న. సారథులు ఏడు మంది ఉండాలా, సమయం ఇరవై నిమిషాలు. చర్ణ నాలుగు మాత్రమే వాడాలా, సారథులు ఏడు మంది మాత్రమే ఉండాలండి. మిగిలిన వారు సైనికాల్లో ఎవరు కూడా ఎద్దులను పరిగెత్తకూడదు. కాలుతున్న జాగ్రత్తది.
Thanks అన్న.
మొదటి జతగా మొదటి జతగా శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, ఫ్రం నంద్యాల జిల్లా యొక్క చిరునామా. ఆహా! పట్టు పొడవు రెండు వందల అడుగులండి. హలో హలో కోటు పొడవు రెండు వందల అడుగులు, సమయం ఇరవై నిమిషాలు. చర్నాకోలు నాలుగు మాత్రమే ఉపయోగించాలా, సారథులు ఏడు మంది మాత్రమే ఉండాలా. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, ముద్దు కోడలు ఉపయోగించరాదండి. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళాలి, ముందు మళ్ళకూడదు.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నెక్స్ట్ జత కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, జిల్లా నంద్యాల జిల్లా.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో రెండవ ఎలక్ట్రిషియన్ ఎక్కడన్నా మైకు దగ్గర కొరనన్నా. రెండవ జత అయినటువంటి సోప్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా రావాలా.
అన్న రాచంద్రుడు అన్న డిస్క్రిప్షన్లో ఉంది. ఎంసీఆర్ అన్న జత అహోబిల కారం చేయండి వచ్చింది. డ్రాలో మూడో జతకు ప్రదర్శనకు వస్తాయి. ప్రైజమైన మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి డెబ్బై ఐదు వేలు.
ఆహా
మొత్తం ఏడు బహుమతులు ఉన్నాయి. ఏడు జతలు పాల్గొన్నాయి.
ఆహా ఆహా రెండు వందల అడుగులు మాత్రమే అండి అక్కడికి లైను. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
శ్రీనివాసులన్న హాయ్. మొదటి బహుమతి లక్ష, రెండో బహుమతి డెబ్బై ఐదు వేలు, మూడో బహుమతి యాభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఆరో బహుమతి పదివేలు, ఏడో బహుమతి ఐదు వేలు అండి.
మొదటి బహుమతిగా లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి మైదుకూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు డొల్లు చెన్నకృష్ణ యాదవ్ గారు గౌరవ కాంట్రాక్టర్ కొత్తపల్లి వారు, మూడో బహుమతి యాభై వేల రూపాయలు డొల్లు చెన్నయ్య గారు కాంట్రాక్టర్ కొత్తపల్లి వారు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు మాదా సింగరయ్య గారు మరియు పిన్నం బాలుడు పలుగురాళ్లపల్లి వారు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు బసిరెడ్డి పుల్లారెడ్డి కుమారులు దుగ్గిరెడ్డి మరియు శేషారెడ్డి చౌకపల్లి వారు, ఆరో బహుమతి పదివేల రూపాయలు కొండా పోల్రెడ్డి గారు, ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు దేవినేని రమణారెడ్డి బుజ్జి గారు కొత్తపల్లి వారు ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. రెండవ తారీఖున అన్నదానం చేసిన వారు తిమ్మారెడ్డి ఆదినారాయణ రెడ్డి కాంట్రాక్టర్ మరియు వారి కుమారులు మరియు కీర్తి శేషులు సిద్ధు నాగిరెడ్డి లక్ష్మమ్మ గారుల కుమారులు దంతెలపల్లి గ్రామ వాస్తవ్యులు. ఈవేళ మూడవ తారీఖున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు డొల్లు చెన్నకృష్ణ యాదవ్ గారు కాంట్రాక్టర్ ధర్మపతి రామలక్ష్మ కొత్తపల్లి వారి ఆధ్వర్యంలో ఈవేళ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అవునా?
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండల వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి. డ్రాలో రెండవ నెంబర్ వారు మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలా. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు రూరల్ టౌన్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాల మూడవ నెంబర్గా.
నా కేవీఎస్ బుల్స్ జత ఐదో జత అండి. మధ్యాహ్నం రెండు గంటలకు డ్రాలో నాలుగో జత కంబైన్డ్ జతగా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు అండ్ కంబైన్డ్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు గిత్తలండి. బోడి గిత్త, సాంబా గిత్త. డ్రాలో రెండో జతగా కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. అలాగే డ్రాలో మూడో జతగా మార్తల చంద్రబాబు రెడ్డి గారు.
శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆవిడ బుజుగు వచ్చింది కోర్టు. ఈ బండ రికార్డు ఉందండి మూడు వేల నాలుగు వందల అరవై ఒకటి. ఆ రోజు లాగిన
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయా? కర్ర తిప్పి కొడుతున్నా జాగ్రత్త.
మొదటి బహుమతి సాధించిన వారు లాస్ట్ ఇయర్ పిఆర్ మెమోరియల్ పులకం త్రిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు. ఆ రోజు లాగిన గిత్తలు అఖండ హిట్లర్ అండి. మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు లాగాయి.
లాస్ట్ ఇయర్ ఎనిమిది జతలు పాల్గొన్నాయి, ఈ సంవత్సరం ఏడు జతలు పాల్గొన్నాయండి.
సాయన్న లోపల దూరు.
కసిరెడ్డి వాసుదేవారెడ్డి అన్న ఆయన భూపాలన్న ఎన్నో జత. కంబైన్డ్ జత నాలుగో జత అండి. మధ్యాహ్నం రెండు గంటలకు
ఆహా!
మొత్తం ఏడు జతలు అన్న ఎల్లారెడ్డి అన్న.
నా కోర్టు పగులుతుంది అట్నే.
ఇది ఆ కొట్టే మేలు
అది మేలు. అదంటే మట్టి తోలేని చేస్తాను
మట్టి దొరికిరా చేస్తున్నారా?
దానికి కాదు, ఇంతకుముందు తోలేనిలే, దీనికి ఏం చేయలే కదా.
ఇది చేయాలి, సంవత్సరం సంవత్సరం జరుగుతుంది కాబట్టి.
అంటే దీనికి అంత విరామం లేదు.
ఉగ్ర జ్వాల కారంజీయ అహోబిల అండి. అహోబిల కారంజీయ
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఇక్కడ వస్తుంటే శివాలు జరుపుతున్నారు. టికెట్ అయింది ఇది చూసుకోండి.
ఆహా! ఆహా!
గ్లాస్ మీద ఏం కాదు.
గ్లాస్ లేదు, ఏం లేదు, తీసేసిన. ఆమె ఎయిట్ దండిగా ఉంది.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మొదటి మొదటి లక్ష రూపాయలు అన్న. హాయ్ అన్న, డౌన్ బాష్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న, thanks అన్న.
సమయం ఇరవై నిమిషాలండి. సారథులు ఏడుగురు. ఈ బండ రికార్డు మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క అడుగు అండి. భూపాల భూపాలన్న సారథ్యంలో తోలిన జత అఖండ హిట్లర్.
కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలి, మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా.
రాయి బాగుంటుంది.
రాయం సరిపోతుంది సీనియర్కు అని.
ఎందుకంటే వీళ్ళు తోలుతాను సుబ్బడే వాళ్ళు.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఈ పూటకు మూడు జతలు, మధ్యాహ్నం డ్రాలో నాలుగో జత రెండు గంటలకు వస్తాయండి. మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయి. పాల్గొన్న ప్రతి జత కాంపిటీషన్.
రెండవ జత అయినటువంటి సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆంజనేయ స్వామి దేవస్థాన ధర్మకర్త అయినటువంటి తిమ్మారెడ్డి గారి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈవేళ కని విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగిందండి ఈవేళ.
అదే ఊరిది నా ఛానల్.
కొత్త కొత్తగా పెట్టినారు దువ్వూరు అంట, దువ్వూరు దువ్వూరు.
ఎవరు?
ఆయన మార్తలు
ఆహా.
ఆహా!
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆహా! ఆహా! లైన్ అదే.
అంతా ఉంది జగన్కి వచ్చినట్టు వచ్చాను క్యాప్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
బండ వెయిట్ ఒక పద్దెనిమిది నుండి పంతొమ్మిది క్వింటాలు ఉండొచ్చు అండి, అంతే అన్న. ఇప్పుడు పందెం జరుగుతున్న ప్లేస్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లె గ్రామం అండి,
పంచాయతీ.
పలుగురాళ్లపల్లె పంచాయతీ. అన్న డ్రాలిస్ట్ కమ్ డ్రాలిస్ట్ వీడియో ఉంది, ప్లస్ కమ్యూనిటీ పోస్ట్లో ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా ఉంది చూడండి. వచ్చిన జతలు ఎన్ని జతలు పాల్గొన్నాయి, వారు ఎవరు అని పేర్లు కూడా రాసి పెట్టడం జరిగింది. చంద్రన్న డ్రాలో మూడో జత అండి, అహోబిల కారంజయ్య.
అదేవిధంగా ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవానికి, ఈ యొక్క చెన్నకేశవ స్వామి ఆంజనేయ స్వామి తిరునాళ్ళ తృతీయ వార్షికోత్సవానికి ఖర్చులకు గాను అడిగిన తక్షణమే ఈ యొక్క రైతు సంబరాలకు యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి లగసాని నాగరాజు గారు కొత్తపల్లి గ్రామ వాస్తవ్యులు యాభై వేల రూపాయల అక్షరాల విరాళం ఇవ్వడం జరిగింది. వారికి సభా మూలకంగా ఆలయ ధర్మకర్త అయినటువంటి చెన్నారెడ్డి గారి తరపున మరియు చెన్నకేశవ స్వామి ఆంజనేయ స్వామి భక్తాదులందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి లగసాని నాగరాజన్న గారికి కూడా కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దేవుని ఆశీస్సులతో వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా మరింత మంది దాతలు ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
ఇరవై ఐదేనా? ఇరవై ఐదు ఉంటుంది అన్న, ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది ఉండొచ్చు
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
అన్న. మా బాగున్నా బాగున్నా.
నెక్స్ట్ సంవత్సరం కేటగిరీ దిగవలసిన గిత్తలండి నా దగ్గర ఉన్నది.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎంతసేపు వచ్చి?
అవునా వైఎస్ అన్న, ఇప్పుడే వచ్చాను.
బాగున్నా. ఎంతసేపు వచ్చి?
ఆడ కలిసిపాటు పోయినా కొన్ని మంచి పోయినా మామూలు
ఆడన్నా మంచిగా నీ
ఆహా.
మూడు నాలుగు ఐదు
ఇయే కంపెనీ
ఐదు
కంటిన్యూ కాదు కదా,
కాదన్నా, మధ్యాహ్నం రెండుకు భూపాలన్న కాడేస్తుంది.
వర్షం రాకుంటే ఏం కాదులే. కానీ
అంటే నాలుగు జతలే, రెండు కంటే ఇంకా మొదలు పెడితే అయిపోతుందిలే, నాలుగున్నర ఐదు.
సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఇప్పుడు మూడు రోజుల నుంచి గాలి
ఏమయ్యా రెండవ జత వారు
కేశవరెడ్డి అన్న జత రాలేదన్నా,
తోలుతున్నా
అందుబాటులోకి రావాలా? రెండవ నంబర్ ఆలస్యం చేయకూడదు.
ఆ గాలికి మా ఇద్దరికి బయట
కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదండి.
రెండవ నెంబర్ వారు ఏమన్నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి బయలుదేరి రావాలా? సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
Thanks
సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
పోయేటప్పుడు అంతా రాయి.
లేదన్నా, సాయంకాలం అంటే మళ్ళీ వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి రెండు అంటే రెండున్నర కావచ్చు.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దూదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి. కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి మూడవ జత మంచి హెవీ కాంపిటీషన్ జతండి. ఏక సీనియర్స్ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత రెడీగా ఉండాలి. గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ తోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. నా కట్ట తీస్తారా? నా కమిటీ వాళ్ళు ములికెట్ తీస్తారా?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నా కట్ట తీసుకున్న కమిటీ వారు ఎక్కడా?
అన్న రోహిత్ రెడ్డి అన్న, ఇప్పుడు మూడు జతలు అన్న. డ్రాలో రెండవ జతగా కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారు. డ్రాలో మూడవ జత మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా అండి. గిత్తల పేర్లు అహోబిలా కారంజయ గిత్తలు డ్రాలో మూడవ జతగా ప్రదర్శన వస్తాయి. ఆ జత అయిపోయిన తర్వాత భోజనం
సమయం నా కట్ట తీసుకున్న కమిటీ వాళ్ళు ముప్పై సెకండ్లు.
కట్టించారు చంద్రమ్మ నీ కొరడ వాళ్ళు తోలుకోకుండా
అదా ఆడ
అది అనుకున్నా.
పరిగెత్తు పరిగెత్తు. ఇరవై సెకండ్లు. పరిత్య పదహైదు.
సమయం పూర్తయిందండి.
దింపుతా పెట్టినాక
thanks అన్న నారాయణ, thanks అన్న. సైజులు బాగానే ఉన్నాయండి. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగవలసిన గిత్తలు
దింపుతాం దింపుతాం లేకపోతే తోలుతాం వీడికి. మా వాడు పెళ్ళి అయిపోయినాక పాపం.
ట్రాక్టర్ అన్న
వచ్చిందన్న రాజాబాబు అన్న. డ్రాలో నాలుగో జతగా కంబైన్డ్ జతగా వస్తాయండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపర్మాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దోదేకుల సిద్ధయ్య గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you thank you for watching. The.